మార్కాపురం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా మార్కాపురంలో ఈ యొక్క వృషభరాజుల బల ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. మొదటగా ఈరోజు ఆరు పళ్ళ విభాగంలో 18వ తారీఖున, 19వ తారీఖున కేటగిరీ విభాగంలో, మరి అదేవిధంగా ఎల్లుండి 20వ తారీఖున సీనియర్ విభాగంలో ఈ యొక్క ప్రదర్శనను నిర్వహించడం జరుగుతుంది. దానికి ఈ యొక్క కోర్టు సంసిద్ధమైనది, ఏర్పాట్లు పూర్తయిపోయినాయి. మరి కాసేపట్లో ఈ యొక్క ఆరు పళ్ళ విభాగంలో ఈ యొక్క వృషభరాజుల బల ప్రదర్శన ప్రారంభమవుతుందని తెలియజేస్తున్నాము.
హలో, హలో. జై శ్రీ లక్ష్మీ చెన్నకేశవ. ఈరోజు మన మార్కాపురంలోని లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా ఒంగోలు జాతి పశు బల ప్రదర్శన పోటీలు మొత్తం కూడా గౌరవనీయులు యంగ్ అండ్ డైనమిక్ లీడర్ మార్కాపురం నియోజకవర్గ.